హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ధనియాల పౌడర్ చేసుకుందామండి. మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. సింపుల్గా పది నిమిషాల్లోనే తయారైపోతుంది మనకు ధనియాల పౌడరు. చూడండి, ప్యాకెట్ కట్ చేసుకొని మనం ప్లేట్లో వేసుకుందాం. చూడండి, మీరు ఒక కేజీనా రెండు కేజీలైనా అర్ధ కేజీ అయినా తీసుకొని పౌడర్ చేసి ఇంట్లో పెట్టుకోవచ్చు. చాలా మంచిది మన ఇంట్లో మనం చేసి పెట్టుకోవడం వల్ల. చూడండి ఫ్రెండ్స్, ప్లేట్లోకి వేసుకోండి ఈ విధంగా. అందులో ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకుందాం. చెక్ చేసుకున్నాం. ఇప్పుడు గ్యాస్ పైన కడాయి పెట్టేసుకుందామండి. మనం కడాయి పెట్టేసుకొని గ్యాస్ మంట ఎక్కిద్దాం కొద్దిగా. మనకు కడాయి వేడవ్వాలండి. ఇప్పుడు స్లోగా పెట్టేసుకొని ఇందులోకి ధనియాలన్నీ వేసేసుకుందామండి. ఈ విధంగా అన్నీ వేసుకొని గరిటెతో కలుపుకుందాం కొద్దిగా, ఒక నిమిషం అలాగా. స్లోగానే పెట్టుకోండి, మంట అనేది ఫాస్ట్గా పెట్టుకోవద్దండి, మాడిపోతాయి ధనియాలు మనకి. స్లోగానే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము కరేపాకండి కొద్దిగా తీసుకోండి. ఈ విధంగా ఇందులోకి వేసుకుందాం. కరేపాకు, ధనియాలండి, ఈ రెండు పదార్థాలు చాలండి పౌడర్ చేయడానికి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అది పది నిమిషాల్లోనే చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా పది నిమిషాలు అవుతుందండి వేయడానికి. ఇదైతే స్లోగా మంట పెట్టేసుకొని చక్కగా గరిటెతో కలుపుతూనే ఉండండి, లేదంటే మనకు మాడిపోతాయి ధనియాలు. ఈ విధంగా కలపండి చక్కగా. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేయండి నా ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మనకు వేగుతున్నాయి ఇవి. మనకు రెడ్గా అవుతే చాలండి. చూడండి, చక్కగా వేగుతున్నాయి, మనకు రెడీ అయిపోయాయి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ విధంగా కలపండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా గరిటెతో కలుపుకోండి. మంట మాత్రం స్లోగా పెట్టేసుకోండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం, ప్లేట్లో తీసి పెట్టుకుందామండి. ధనియాలు మనకు వేడిగా ఉంటాయి కదండి, ఇప్పుడు చల్లారాలి కొద్దిసేపు మనకి. ఇదే విధంగా ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, చల్లారిపోయాయి మనకి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందామండి. కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకుందాం. ఈ విధంగా వేసుకొని చూడండి, మరొకసారి మీకు చూపిస్తున్నాను ధనియాల్ని. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి మనము, ఇందులోకి వేసేసుకుందాం. ఈ విధంగా మీరు కూడా వేసుకోండి, ఇంట్లోనే ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ధనియాల పౌడరు. మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా మంచిది మనకు. నేనైతే ఈ విధంగా వేసుకొని ఇంట్లో రెడీ చేసుకుంటానండి, రెడీ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు మీకు చూపించాలని ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసుకున్నాం, కొద్దిగా బరకగా పట్టేసాం. మరొకసారి మిక్సీ పట్టేసుకుందాం. మనకు పౌడర్ అనేది చాలా మెత్తగా రావాలి ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు బాక్స్లోకి వేసుకుందాం మనం. చూడండి, మనకు పౌడర్ అయింది, చక్కగా తయారైపోయింది మనకు. ఇప్పుడు ఇది ఇందులోకి వేసేసుకుందామండి బాక్స్లోకి.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఇదైతే మటన్లోకి చికెన్లోకి వేసుకుంటాను, ఏవైనా కర్రీస్ చేసినప్పుడు వేసుకుంటానండి. కొద్ది కొద్దిగా ఒక నెల వరకు నాకు వస్తుందండి. చూడండి, ఇంకా కొద్దిగా మిగిలాయి ధనియాలు నాకు, అలా మిక్సీకి వేసుకుంటున్నాను. ఒక మూడు సార్లు వేసుకున్నానండి కొద్ది కొద్దిగా మిక్సీలోకి. చూడండి, మొత్తం వేసేసాను. ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాం, అయిపోతుంది. ఇంకా మూడు సార్లు అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మెత్తగా అయిపోయింది మనకు పౌడరు. చూసారు కదండి, ఈ విధంగా పట్టేసుకోండి మీరు కూడా. ఇలా పట్టేసి బాక్స్లో పెట్టుకుంటానండి, స్టోర్ చేసి పెట్టుకుంటాను నేను చక్కగా. చూడండి, పౌడర్ ఈ విధంగా రావాలి మనకు కూడా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరెన్నో వీడియోలతో మీ ముందు.